Friends, welcome back to my channel ismart neethu vlogs. ఈరోజు అయితే మేము గిరి ప్రదక్షిణకి అనేది వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. అది ఎలా ఉంటుందో చూద్దాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము బయలుదేరామన్నమాట గిరి ప్రదక్షిణకి. ఇంకా మాకు ఫుల్ ట్రాఫిక్, అసలు పురుషోత్తపురం దగ్గర బస్సెస్ అన్నీ ఆపేశారనమాట. అక్కడ నుంచి షార్ట్ రూట్లో మేము వేపగుంట హైవేకి అనేది బయలుదేరాము. మనకి నియర్ బై సిక్స్ థర్టీ అలాగ అవుతుంది అనమాట. మేము స్టార్ట్ అయ్యేసరికి లేట్గానే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ వ్యూ చూసారా, ఇది గోవిందనామాలు అనమాట. చాలా బాగా కనిపిస్తుంది వేపగుంట హైవే నుంచి. అండ్ ఇక్కడ కొబ్బరికాయలు అనేది తీసుకుంటున్నాము. మనం స్టార్టింగ్ తొలిమెట్టు దగ్గర కొబ్బరికాయ కొట్టి మన గిరి ప్రదక్షిణ సాగిస్తాం కాబట్టి మనం కొబ్బరికాయ అనేది తీసుకుని అందరూ కూడా చాలా హుషారుగా నడిచామండి. మేము స్టార్టింగ్ అయితే మాత్రం ఏముంది అందరితో నడిస్తే అయిపోద్ది కదా అనుకుంటే ఇంకా అందరం నడుస్తూనే ఉన్నాము. చాలామంది క్రౌడ్ వచ్చారండి. ఇయర్ మాత్రం సెవెన్ ల్యాక్స్ పీపుల్ దగ్గర వచ్చారనమాట. చాలా వరకు ఖాళీ లేదు. అండ్ దీనికి ఒక హిస్టరీ కూడా ఉందంట. పూర్వం వనమూలికలు అనేవి ఉండేవన్నమాట చే కొండ చుట్టూ. ఆ యొక్క గాలిని పీల్చుకోవడానికి నాగసాధువులు పౌర్ణమి ముందు రోజున ఇలాగ గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళంట. సో ఇది ఇప్పటిది కాదండి, కొన్ని వేల సంవత్సరముల నాటిదనమాట. ఇంకా చాలా స్టోరీస్ అనేవి ఉంటాయి. మనం ఇలా గిరి ఇలా గిరి ప్రదక్షిణ కొండ చుట్టూ తిరిగినట్లయితే భూమి చుట్టూ ఒక్కసారి తిరిగేంత పుణ్యం అనేది వస్తుంది అనమాట. భూమి చుట్టూ ఒకసారి తిరిగినట్టేనమాట. ఇలా చేసినట్లయితే చాలా పవర్ఫుల్ అనమాట. గిరి ప్రదక్షిణ చేయాలంటే అదృష్టం ఉండాలని కూడా అంటారనమాట. ఎందుకంటే మధ్యలో చాలామంది గివప్ ఇచ్చి వెళ్ళిపోయేవాళ్ళు. అండ్ ఎంత నడిచినా కూడా ఓపిక తెచ్చుకొని నడుస్తాం చూడండి, వాళ్ళకి అనిపిస్తుంది అసలు దేవుడు ఉన్నాడా లేదా అనే అనేది అనమాట. ఇక్కడే మేము కొబ్బరికాయ అనేది కొట్టి స్టార్ట్ అయ్యామన్నమాట. చూసారా ఎంతమంది క్రౌడ్ అండి, అస్సలు ఖాళీ లేదు. చెప్పాలంటే ఇయర్లీ ఇయర్లీ పెరుగుతూనే ఉన్నారు. అది ఇలా జరిగిందండి. చాలా వరకు అయితే గివప్ ఇచ్చేసారు, చాలామంది ఆటోస్లో వెళ్ళిపోయారనమాట. నాకు కూడా ఒకానొక టైంలో అనిపించింది నేను నడవలేను, వెళ్ళిపోయినా బాగున్నాను. బట్ ఆ దేవుడే నన్ను నడిపించాడు అనుకుని నేను ఎలాగోలా కాసేపు కూర్చొని లేచి మెల్లిగా అయితే కంప్లీట్ అయితే చేసేసానండి. ఇది సెకండ్ టైం నాది. సో హనుమంత్ వాక్ దగ్గర చాలా ట్రాఫిక్ ఉందండి. అక్కడే దగ్గర టూ అవర్స్ ఉండిపోయాం మేము. అది కానీ లేక లేనట్లయితే మేము త్వరగానే రీచ్ అవుదాం అనమాట. మేము మార్నింగ్ అయిపోయిందండి కంప్లీట్ అయ్యేసరికి టెన్ థర్టీ అలాగ అయిపోయింది. ఎండ లేట్గా స్టార్ట్ అయ్యాము, అక్కడ మధ్యలో ట్రాఫిక్ వల్ల ఆగిపోవడం, సో ఇలా జరిగిందనమాట. ఇక్కడ ఎన్ఏడి ఫ్లైఓవర్ ఎక్కిన తర్వాత అబ్బా ఆనందమే వేరు, అమ్మ వస్తాం దగ్గరికి అని ఫీల్. కానీ ఇక్కడికి ఇక్కడికి వచ్చిన తర్వాతే మాకు నడక అనేది తెలిసిందండి. బాబోయ్ ఇంకా దూరం ఉందా అదంతా తిరిగింది ఒక ఎత్తు అయితే, ఇక్కడి నుంచి మన గుడికి చేరింది ఇంకో ఎత్తు. చూసారు ఫేసెస్ ఎలా అయిపోయా. ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.